అయ్యప్ప పదినెట్టాంబడికి ఇచ్చిన మాట ఏంటంటే,
శతయోజన శత శతయోజన శక్తి నియోజన.
దేవతలందరూ కూడా అయ్యప్ప మహిషి అనే రాక్షసుని సంహరించిన ఆనందంలో, ఏ మహానుభావ, లోకరక్షక, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, మీ యొక్క చిట్టి చిన్నారి పాదాలు మాపై మోపి మీ యొక్క శ్రీచక్ర యోగ పీఠాన్ని అధిష్ఠించండి అన్నారట.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి
ఆహా, అలాగే అని స్వామివారి చిరునవ్వు నవ్వుతూ పద్దెనిమిది మెట్లు ఎక్కగానే మణికంఠ అని పద్దెనిమిది మెట్లు పిలుస్తున్నాయట.
బడవాకృత బడ బడవాకృత బడబాడల కృత బహుభస్మార్చనమే.
ఏంటి నాయన అలా పిలిచారంటే, సాక్షాత్తు లోకరక్షకుడైన మీరు మాపై కాలు మోపారు కదా, ఇకపై మిమ్మల్ని చూడడానికి వచ్చే భక్తులు మాపై మాత్రమే కదా కాలు మోపి మిమ్మల్ని చూడాలి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి
మరి మీరు సామాన్యమైన మానవులు ఒకటేనా? మరి కాదు కదా. మరి మీకు తత్సమానులుగా ఉన్నవాళ్ళు మాత్రమే మాపై కాలు మోపాలి. ఎలా?
హరిభాజనం హరి.
ఒక మండల కాలం వరకు బ్రహ్మచర్య దీక్ష ఉంటూ ఉదయం సంధ్యల చన్నీటి స్నానం చేస్తూ, భూశయనం చేస్తూ, ఏకభుక్తం చేస్తూ సదా మీ యొక్క నామస్మరణ స్వామియే శరణమయ్యప్ప అన్న నామస్మరణతో జపించిన వారికి మాత్రమే అర్హత ఉంటుంది స్వామి. తదాస్తు అని వరమిచ్చారట స్వామివారు.